ఉత్తమ్ కుమార్ రెడ్డి తప్పించుకుంటున్నాడు, అవినీతిపై ప్రశ్నిస్తే సమాధానం ఇవ్వకుండా దాటవేత, పౌర సరఫరాల శాఖలో అవినీతిపై సిబిఐ విచారణ జరిపించాలి. బిడ్డర్లు రైస్ మిల్లర్లకు మధ్య బాండ్ పేపర్తో ఒప్పందం, సీఎంకు కేంద్రానికి సైతం కాపీ పంపిస్తున్నా అంటూ ఏలేటి మహేశ్వర్ రెడ్డి ఏం చెప్తున్నా అంటే, ఆ బిడ్డర్లు ఎవరైతే బిడ్డేస్తారో ఆ బిడ్ అండ్ రైస్ మిల్లర్లకు మధ్య బాండ్ పేపర్తో ఒప్పందం అయింది. సో పౌర సరఫరా శాఖలో అవినీతి జరిగిందని చెప్పి ఇంత క్లియర్గా చెప్తా ఉన్నాడు. నేను సిట్టింగ్ జడ్జితో కనుక విచారణ జరిపిస్తే ఖచ్చితంగా నేను ఆ ఆధారాలు అందజేస్తా, ఉత్తమ్ ట్యాక్స్ 800 కోట్ల రూపాయలు జరిగినాయని చెప్పేసి ఆయన మీద పూర్తిగా వాస్తవమైన నా దగ్గర ఆధారాలు ఉన్నాయని చెప్తా ఉన్నాడు. ఇగో తప్పించుకుంటున్నానని చెప్తున్నాడు అన్నట్టు. ఇక సివిల్ సప్లైలో భారీ స్కామ్, కాళేశ్వరం తర్వాత ఆ శాఖలోనే అతిపెద్ద కుంభకోణం, అక్రమాలపై సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలి, బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ అంటూ బండి సంజయ్ కూడా అదే కోరుతా ఉన్నాడు. ఇక ఏలేటి మహేశ్వర్ రెడ్డి అన్న మాటకు కొనసాగింపుగా సివిల్ సప్లైలో భారీ స్కామ్ జరిగింది అంటున్నాడు. సో కాళేశ్వరం తర్వాత ఇంత పెద్ద స్కామ్ ఏం జరగలేదు. సో కాళేశ్వరం తర్వాత జరిగినటువంటి స్కామ్లా ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉన్నాడు. You tax అది 800 కోట్ల రూపాయలు పక్కకేసుకున్నాడు, అంత బొక్కిండు అని చెప్తా ఉన్నారు. బట్ ఉత్తమ్ కుమార్ రెడ్డికి, ఉత్తమ్ పద్మావతికి మామూలుగా అంటే ఆ కుటుంబానికి పిల్లలు కూడా లేరు వాళ్ళకి, ఆమె ఎమ్మెల్యే, ఈయన మంత్రి. కానీ మరి పిల్లలు కూడా లేని కుటుంబం 800 కోట్ల రూపాయలు నిజంగా అవినీతి చేసింది అంటే మరి ఎవరికి పెట్టింది ఆ 800 కోట్లు? ఒకవేళ పెడితే తీసుకుంటే ఎవరి కోసం భవిష్యత్తులో? కొంత నమ్మశక్యంగా అనిపిస్తలేదు. సరే ఉంటే తప్పకుండా తీసి బండగొట్టాలి, అది వేరే విషయం, అది ఎవడు దాన్ని సమర్థించడం అది వేరే విషయం. కానీ ఆ కుటుంబం అట్లాంటిది కాదు అనిపిస్తుంది. గతంలో ఆయన పనిచేసిన విధానము, అంతకంటే ముందు ఆయన పనిచేసిన ఆ ఎయిర్ ఫోర్స్లో పనిచేసిండు, సో రాష్ట్రపతికి సెక్యూరిటీగా పనిచేసిండు. సో ఆ భావన ఉంటుంది, అంటే అట్లాంటి భావాలు కలిగినటువంటి వ్యక్తి ఇట్లా చేస్తాడు అంటే మరి తీన్మార్ మల్లన్న ఆరోపించినట్టు నిజంగానే ఉత్తమ్ కుమార్ రెడ్డి కేసీఆర్ కోవట్టు అని చెప్పి అంటే సరే అది ఆధారాలు ఉంటే ఆయన కూడా చెప్పాల్సి ఉంటే ఆయన కూడా చెప్పలేడు. కానీ ఇవాళ ఉత్తమ్ కుమార్ రెడ్డి అట్లా చేస్తాడు అంటే కొంత నమ్మశక్యంగా లేదు, ఆయన బిహేవియర్ కూడా అట్లా కనిపించదు. సో అందుకోసమే ఇది నిజమా కాదో తెలుసుకోవాలి. ఏలేటి మహేశ్వర్ రెడ్డి చెప్పినా బండి సంజయ్ చెప్పినా ఆధారాలతో బయట పెట్టాలి. ఊరికే R tax, Revanth tax, Rahul tax 4000 కోట్ల రూపాయలు కప్పం కట్టిరు కేంద్రానికి అని చెప్పి వాళ్ళ పార్టీకి అని చెప్పి అన్నా కూడా ఉత్త మాటలు 100 చెప్పొచ్చు. కాళేశ్వరంలో 1,00,000 కోట్లు దోచుకున్నారని చెప్పొచ్చు కదా. ఆ ప్రాజెక్ట్ ఖర్చే 1,00,000 కోట్లు, ఇక మరి ఎట్లా దేంతో కట్టిరంటే ఉసుకతో కట్టిరని చెప్పొచ్చు అట్లా. ఇగో ఇది రాష్ట్రంలో బ్రూ ట్యాక్స్, బ్రూ అంటే బట్.